హాస్పిటల్కి రావాలన్నా మేము టౌన్ కమ్యూనికేషన్కి రావాలన్నా కూడా చాలా బాధలు ఉన్నాయి.
ఎమర్జెన్సీ అయితే చెప్పలేము, ఊరు ఒక రౌండ్ చుట్టుకొని రావాలా. ఆ దారి లేకపోతే నాలుగైదు గ్రామాలు చుట్టుకొని అవతల రావాలి.
Telugu రాష్ట్రాల్లో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. దీంతో రైతన్నల కళ్లల్లో ఆనందం వెల్లివిరుస్తున్నప్పటికీ కొందరు మాత్రం భయాందోళనకు గురవుతున్నారు. ఆకాశంలో చినుకు నేల రాలిందంటే చాలు వారి గుండెల్లో దడదడలు పుట్టుకొస్తున్నాయి. వరద వస్తోందంటే చాలు వణికిపోతున్నారు. వానలు వరదల వల్ల కలిగే ఆస్తి నష్టం తలుచుకుంటేనే వారి గుండెల్లో దుఃఖం పొంగుకొస్తుంది. ఎందుకో తెలుసా? గతంలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో భారీ వర్షాల కారణంగా వరదలు విస్తృతంగా సంభవించాయి. దీంతో Chandragiri నియోజకవర్గంలో బ్రిడ్జిలు వరద ధాటికి కొట్టుకుపోయాయి. వంతెనలు కొట్టుకుపోవడం వల్ల ఎన్ని అనర్థాలు జరుగుతాయో ప్రత్యేకంగా చెప్పాలా?
మాది తనపల్లి పంచాయతీ, కుంట్రపాక పంచాయతీ, తనపల్లి రూటు. పోయిన వర్షాలకు వచ్చి బ్రిడ్జీలు మొత్తం క్లోజ్ అయిపోయినాయి. దాన్ని రిపేర్ చేయించాలని అన్నగారిని అడిగాము. అన్నగాడ స్పందనలో చెప్పి నేను మీకు చేయిస్తా అన్నాడు. అదే ప్రకారం తిరుచానూరు పక్క మూలపొడి పాడిపేట రూట్లో అదే మాదిరి ఉంది. సిగురువాడ దగ్గర కూడా అదే మాదిరి. ఈ మూడు కంప్లీట్ చేస్తే రేపు వర్షం వచ్చే లోపల మాకు రెడీ చేసేయాలని మా విన్నపం. అన్న కూడా చెప్పాము, సరే అన్న.
గత ప్రభుత్వాలు ఏమైనా చేసినాయా? వాళ్ళకి ఏమైనా ఫిర్యాదులు ఇచ్చినారా? ఎలాంటి సమస్యలు?
అది ఆల్రెడీగా ఎన్నోసార్లు ఎమ్మెల్యేకి అందరికీ చెప్పాము. చెప్తే చేద్దామే అట్టా ఇట్ట అన్నారు. ఇంతవరకు ఏం లే, ఆటోమేటిక్గా ఒక రవ్వు గ్రావులు వేసినారు. మళ్ళీ పోతే మళ్ళీ వాళ్ళు కొంతమంది సిగురువాడ కాడ వచ్చి వాళ్ళే స్వచ్ఛంగా వేసుకున్నారు. వేసుకున్న దాన్ని గ్రామస్తులు అందరూ చుట్టుపక్కల విలేజ్లు అందరూ సిగురువాడ కూడా వచ్చి వాళ్ళే వేసుకున్నారు. వేసుకున్న తర్వాత మళ్ళీ వచ్చి దానికి వేరే అబ్జెక్షన్ జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ ములపొడి తనపల్లి రూట్కి మళ్ళీ వాళ్ళు ఆర్ఎన్బి వాళ్ళు వచ్చి తార్ రోడ్డు వేసి గ్రావెల్ వేసి రెడీ చేయించినారు. మాకు ఈ లోపల బ్రిడ్జి మాదిరి వేసేసి చిరస్థాయిగా బాగుంటుందని చుట్టుపక్కల విలేజ్లు అందరూ బాధపడుతున్నారు. దానికి ఒకసారి అన్నకు చెప్పి గవర్నమెంట్ కాలేజీలో అన్ని ఇన్స్టిట్యూట్లు అన్నీ చాలా ఉన్నాయి, ఇట్లా ఉన్నాయి అట్లా ఉన్నాయి. హాస్పిటల్కి రావాలన్నా మేము టౌన్ కమ్యూనికేషన్కి రావాలన్నా కూడా చాలా బాధలు ఉన్నాయి. కొద్దిగా దాన్ని అట్లా హెల్ప్ చేస్తే అందరూ కూడా పార్టీ తరఫున లేదా గవర్నమెంట్ తరఫున అందరూ హ్యాపీగా ఉంటారు అనేసి మేము తెలియపరుస్తున్నాం.
గతంలో ఎన్నడూ లేని విధంగా భారీ వర్షాలు కురిశాయి. వరద ఉధృతికి జిల్లాలోని ముక్కోటి వద్ద వంతెన తెగిపోయింది. అలాగే చిగురువాడ సమీపంలో స్వర్ణముఖి నదిపై నిర్మించిన రహదారి వరద ధాటికి కొట్టుకుపోయింది. తిరుచానూరు పాడిపేటకు మధ్య ఉన్న బ్రిడ్జి కూడా వరద ధాటికి నామరూపాలు లేకుండా పోయింది. ఆ సమయంలో గత ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులు, అధికారులు కేవలం పరిశీలించి చేతులు దులుపుకున్నారు. దీనిపై Chandragiri గ్రామస్తులు అప్పట్లో పెద్ద ఎత్తున ధర్నాలు చేయడంతో తాత్కాలికంగా వంతెన మరమ్మతులు చేపట్టారు.
మాది కుంట్రపాకం, కుంట్రపాకం గ్రామ విలేజ్ పంచాయతీ తరపున మేము మాట్లాడుతున్నాము. మా ఊరు దారిలో బ్రిడ్జి అనేది ఒకటి ఉంది. అది వర్షాకాలం వచ్చిందంటే ఎక్కువగా కొట్టుకొని పోతుంది. దీనివల్ల చాలామంది స్కూల్ పిల్లకాయలు అయితేమి, వ్యాపారస్తులు అయితేమి ప్రతి ఒక్కరూ చాలా చాలా బాధపడుతున్నారు. ఎంతోమందికి దా ఆ బ్రిడ్జి అనేది జీవనాధారం. ఎక్కువగా ఆ పక్కకి ఈ పక్కకి పోవాలన్నా ఎక్కువగా అదే దారి, వేరే దారి లేదు. కావున దాన్ని మళ్ళీ మీరు రెడీ, మళ్ళీ వర్షాకాలం వస్తున్నారు కాబట్టి దాన్ని మరమ్మతులు అన్నీ అలాగనే ఉన్నాయి. మళ్ళీ సపరేట్గా దాన్ని చేయాలని కోరుకున్నాం. దగ్గర దగ్గర ఇరవై ఊర్లు దాకా ఉన్నాయి ఆ ఊరికి రాకపోకలు. అవన్నీ మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ప్రతి ఒక్కరికి జీవనోపారం అనేది ఆ బ్రిడ్జి ద్వారానే పోవాలి రావాలి. ఏదున్నా కానీ అసలు స్కూల్ ఏ హాస్పిటల్ కానీ ఎమర్జెన్సీ అయితే చెప్పలేము. ఊరు ఒక రౌండ్ చుట్టుకొని రావాలా, ఆ దారి లేకపోతే నాలుగైదు గ్రామాలు చుట్టుకొని అవతల రావాలి. తొండవాడ ఆ పక్క రావాలా, తొండవాడ ఆ సైడ్కి రావాలా. అంత ఒక దారి అనేది లేకపోతే ఐదు కిలోమీటర్ ఆరు ఆరు కిలోమీటర్లు చుట్టుకొని రావాలి. దానివల్ల ఏదన్నా ఎమర్జెన్సీ అయితే చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తాం.
గత సంవత్సరం పడిన వర్షాలు మరలా అదే స్థాయిలో కురిస్తే తాత్కాలికంగా వేసిన ఈ వంతెనలు తెగిపోయే ప్రమాదముంది. భారీ వర్షాలు కురిస్తే స్కూల్ బస్సులు, అంబులెన్సుల రాకపోకలకు అంతరాయం ఏర్పడుతోంది. అంబులెన్సులు ఆలస్యంగా రావడంతో ప్రమాదాలు జరిగినప్పుడు కొంతమంది ప్రాణాలు పోగొట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. దీంతో ప్రజలు వర్షం పడుతోందంటే చాలు భయపడే పరిస్థితి ఏర్పడింది. కొత్త ప్రభుత్వమైన తమ సమస్యని దూరదృష్టితో ఆలోచించి తాత్కాలిక మరమ్మతులతో సరిపెట్టకుండా ఈ వంతెనలను పూర్తి స్థాయిలో నిర్మించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని ప్రజలు కోరుతున్నారు.